Hi hello నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. మరికొద్ది రోజుల్లో అసలైన సినిమా పండగ రాబోతోంది. ఈ సంక్రాంతికి పలు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సందడి చేయనున్నాయి. అందులో ప్రధానంగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న చిత్రం guntur kaaram. అతడు, ఖలేజా తరువాత మహేష్ బాబు దర్శకుడు త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. జనవరి పన్నెండున విడుదలవుతున్న ఈ చిత్రం సరికొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని చిత్ర బృందం నమ్మకంగా ఉంది. తాజాగా ట్విట్టర్ స్పేస్ ద్వారా మహేష్ అభిమానులతో ముచ్చటించాడు నిర్మాత నాగవంశీ. గుంటూరు కారంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఫస్ట్ హాఫ్లో సూపర్ స్టార్ కృష్ణ రిఫరెన్స్ ఉంటుందని, సెకండ్ హాఫ్ చివరిలో నలభై ఐదు నిమిషాలు అదిరిపోతుందని తెలిపాడు. ఫస్ట్ హాఫ్ ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉంటుందట. సెకండ్ హాఫ్లో ఎమోషన్స్ హత్తుకుంటాయట. ముఖ్యంగా మదర్ సెంటిమెంట్ కట్టిపడేస్తుందట. ఇక తమన్ తన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మరోసారి మ్యాజిక్ చేశాడట. అలాగే కుర్చీ మడతపెట్టి సాంగ్ థియేటర్లలో ఒక ఊపు ఊపుతుందట. మొత్తానికి యాక్షన్, ఎంటర్టైన్మెంట్, ఎమోషన్స్ కలిపి సంక్రాంతికి మహేష్ నుంచి ఫుల్ మిల్స్ లాంటి సినిమా రాబోతుందని చెప్తున్నారు. ఇక ఈ మూవీ ట్రైలర్ను కూడా జనవరి ఆరున విడుదల చేస్తున్నట్లు నాగవంశీ తెలిపాడు. హారిక హాసిని క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో sreeleela, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటిస్తున్నారు. రమ్యకృష్ణ, జగపతి బాబు, ప్రకాష్ రాజ్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.